ఏపీ పంచాయతీ రాష్ట్ర కార్యాలయం వద్ద ఉద్యోగులు ఆందోళన నిర్వహించారు. ఓ రిపోర్ట్. తాడేపల్లి ఏపీ పంచాయతీ రాష్ట్ర కార్యాలయం వద్ద వివిధ విభాగాల టెక్నీషియన్స్ ఆందోళన నిర్వహించారు. ఆడిటింగ్ ప్రోగ్రామింగ్లో తేడాల అంశాన్ని ప్రస్తావించారు. గత 5 సంవత్సరాల నుండి ఉపాధి హామీ పనులు సక్రమంగా జరిగాయి. కూటమి ప్రభుత్వంలో లక్షల రూపాయలు ఆడిటింగ్ భారాలు తమపై వేసి ఒత్తిడి చేస్తున్నారని, ఆడిటింగ్ లోపాలు సరిచేసి ప్రభుత్వం తమను కాపాడాలని వీరు కోరారు. ఈ సందర్భంగా ఏపీఓలు మాట్లాడారు.
APO ప్రెసిడెంట్ని నమస్కారం. నా పేరు జీవరత్నం, ప్రకాశం జిల్లా APO ప్రెసిడెంట్ని. ఈరోజు మేము ఇక్కడికి వచ్చింది మెయిన్ కారణం ఏంటంటే, ప్రభుత్వం వచ్చిన తర్వాత, అంతకుముందు ప్రభుత్వం ఉన్న తర్వాత 10 సంవత్సరాల్లో మాకు జీతభత్యాల విషయంలో ఎలాంటి పెంపుదల లేదు. ఈరోజు అన్ని విషయాలలో, అన్ని మార్కెట్లలో అన్ని ప్రైస్ రేట్లు పెరిగినాయి. మాకు ఎలాంటి జీతం అన్ని శాఖలకు పెంచినా మాకు పెంచలేదు ఒకటి. రెండోది, సోషల్ ఆడిట్ పేరుతో మా జీవితాలను నాశనం చేస్తూ ఈరోజు అనేకులకి ఉద్యోగాలు పోగొడుతూ కుటుంబాలు నాశనం అవుతూ చనిపోయినా కూడా ఎక్స్గ్రేషియా లేకుండా కుటుంబాలు దారిన పడ్డాయి. మాకు కావాల్సిన రెండే రెండు డిమాండ్లు, సోషల్ ఆడిట్ పద్ధతిలో ఒకటి మార్చాలి. రెండోది, మాకు ఏదైతే అలవెన్సులు ప్రభుత్వం నుంచి రావాలో అన్ని గవర్నమెంట్ శాఖలలో పనిచేసే సిబ్బందికి ఎలాంటి అలవెన్సులు ఉన్నాయో అలాంటి అలవెన్సులు అన్నీ కూడా మాకు రావాలి. అంతవరకు ఈ యొక్క సమస్యను పైకి తీసుకెళ్లి అవసరమైతే రోడ్ల మీదకి పెన్ డౌన్ చేసడానికి సిద్ధంగా ఉంటామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
నా పేరు సంతోష్, నేను బాపట్ల డిస్టిక్ నుంచి ఏపీఓగా పనిచేస్తూ ఉన్నాను. మెయిన్ ఏంటంటే ఇక్కడికి అందరూ కూడా వచ్చిన ఒకే ఒక కారణం యావరేజ్ వేజ్ రేటు. దాన్ని యాజ్ పర్ యాక్ట్ వాళ్ళు ఎస్ఆర్డిఎస్ వాళ్ళు సార్ట్ రూల్స్ ప్రకారం వాళ్ళు ఎలాగైతే ఆడిట్ చేస్తూ ఉన్నారో మేము కూడా యాజ్ పర్ యాక్ట్ ప్రకారమే ఎన్ఆర్జీఎస్లో పనిచేస్తాము. దాంట్లో ఎటువంటి తేడా లేదు. యాక్ట్ ప్రకారం పని అడిగిన వారికి పని పెట్టడం, అదేవిధంగా ఎంత పని చేస్తే అంత పనికే కొలతలకి పేమెంట్ చేయడం అనేది ఈ రెండు కూడా ఉన్నాయి. అదేవిధంగా చట్ట ప్రకారం 15 రోజుల్లోపు వేతనం చెల్లించాలి. కాబట్టి ఈ మూడు విషయాల్లో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా అయ్యేదాకా ఈ విషయంలో ఒకటి మేము చెప్పిన ఈ కండిషన్స్కి ఒప్పుకుంటే బాగుంటుంది, ఒప్పుకుంటారు అనుకుంటున్నాను. కాని పక్షాన మాత్రం మేమందరం కూడా పెన్ డౌన్ చేస్తాము, దాంట్లో ఎటువంటి తేడా లేదు. ఇది రాష్ట్ర జేఏసీ నిర్ణయంగా మేము చెప్తా ఉన్నాము. ఒకటి పెన్ డౌన్ చేయడం, లేదంటే మాకు కమిషనర్ గారు వచ్చి మాట్లాడాల్సిందిగా కోరుచున్నామండి.